హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బీట్రూట్ తోటి గోరింటాకు స్టవ్ వెలిగించే పని లేకుండా సూపర్గా పండిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్ గోరింటాకు లాగా స్టవ్ వెలిగించి గోరింటాకు తయారు చేయని అవసరం లేకుండా పచ్చి బీట్రూట్ తోటి గోరింటాకు తయారు చేసుకోవచ్చు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత ఎర్రగా పండుతుందని. దీనికోసం ముందుగా సగం వరకు బీట్రూట్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ విధంగా రోట్లో వేస్తున్నానండి. మీరు చిన్న మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇక ఇందులో కొద్దిగా పాన్సున్నం కూడా వేసి రుబ్బానండి. ఆ తర్వాత ఇందులో నుంచి రసం సపరేట్ చేసుకొని ఇక ఇందులో కుంకుమని మిక్స్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఈజీగా గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఒకవేళ మీకు ఇంకా అర్థం అవ్వలేదు, వీడియో పూర్తిగా చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ నేమ్ కనపడుతుంది కదండి, ఆ నేమ్ కింద ఈ వీడియో లింక్ ఇస్తాను. మీరు లింక్ పైన టచ్ చేశారంటే వీడియోలోకి వెళ్ళి చూసేయచ్చు. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.